హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మన ఛానల్లోన చాలా రోజులకి కదా ఇలాంటి లాంగ్ వీడియో అనేది, ఇలాంటి వీడియో అనేది రావడం. ఇప్పటి వరకు ఉన్న వీడియోస్ అన్నీ కూడా డిలీట్ చేయవలసి వస్తుందండి. అది ఎందుకు ఏంటి అనేది ఒక షార్ట్ వీడియో అనేది చేశాను. మీకు అర్థమయ్యే విధంగా అయితే నేను ఒక లాంగ్ వీడియో కూడా మీకు చేసి అప్లోడ్ చేస్తాను. నెక్స్ట్ వీడియోలో వస్తూ ఉంటాయి. ఇక్కడ మీరు చూసారు కదా, ఈ వీడియో అనేది ఎప్పుడో షూట్ చేసిన వీడియో అండి. ఇప్పుడైతే అప్లోడ్ చేయవలసి వస్తుంది. ఇది మా village లో sambaralu అప్పుడు అయితే సెకండ్ డే అయితే మేము తీసిన వీడియో ఇది. సెకండ్ డే రోజు ఇది ఒక 12 సంవత్సరాలకు అయితే ఒక్కసారిగా అయితే జరుపుతారండి. ఒక 10 ఇయర్స్కి జరిపే రోజులు ఉన్నాయి, ఇంకా 12 ఇయర్స్కి కూడా జరిపే ఉంటాయి. మనకి వీలుండే టైంలో అయితే ఇలా చేస్తారు. మ్యాక్సిమం అయితే 10 ఇయర్స్ అయితే కంప్లీట్ అవ్వాలి. 10 ఇయర్స్కి ఒకసారి అయితే ఎట్లా చేస్తారు. ఇది మా village లో అయితే సెకండ్ డే అని చెప్పాను కదా, సెకండ్ డే రోజు. ఫస్ట్ డే అనేది మేము షూట్ చేయలేదు. ఇది సెకండ్ డే రోజు అయితే మన village కి D10 రాజు గారు ఉన్నారు కదా, తను అయితే వచ్చారు. తను వచ్చే లోపల అయితే ఇలా డ్యాన్స్ అనేది వేస్తూ ఉన్నారు. ఇక్కడ ప్రోగ్రామ్ అనేది ఈ వీడియో చూసాక చాలామందికి village లైఫ్ అనేది మిస్ అయ్యే ఫీలింగ్ అయితే చాలామందికి వస్తుంది. సిటీ లైఫ్లో అనేది ఇలాంటి చిన్న చిన్న సరదాలు అనేది చాలా వరకు అయితే మిస్ అవుతూ ఉంటారు కదా. ఇక్కడ ఈ సాంగ్ అనేది ఏంటనేది మీరు కామెంట్లో తెలపండి. రాజు గారు వేసే డ్యాన్స్ కూడా సాంగ్ అనేది నేను యాడ్ చేయడం లేదు. మనం సాంగ్స్ అనేది యాడ్ అది ఏ సాంగ్ ఏంటి అనేది మీరే కనుక్కొని మీకు తెలిస్తే అయితే కామెంట్లో తెలపండి. ఇదే కాదు, రాజు గారు వేసేది కూడా ఫుల్ జనాలండి, ఫుల్గా ఉంటారు. village అయితే ఆ 3 డేస్ మొత్తం 4 డేస్ అయితే చాలా అంటే సందడిగా దీనిగా ఉంటుంది. ఈ ఎవరెవరి village లో అయితే ఎలాంటి అంటే సెలబ్రేషన్స్ అనేది జరుపుతారో ఏంటనేది మీరు కామెంట్లో తెలపండి. ఇక్కడ అలానే మీకు అందరికీ తెలియజేయాలి, నా వీడియోస్లో అంటే ఇప్పటి వరకు వచ్చే అన్నీ కూడా సెలబ్రిటీస్ వీడియోస్ అనేవి వచ్చాయి కదా, వాటి వల్ల అయితే చాలామంది చూసి అలానే మళ్ళీ క్రియేట్ చేస్తున్నారు. దానివల్ల వ్యూజ్ ఎంత లాభం ఎంత ఉందో నష్టం అనేది దానికంటే ఎక్కువగానే ఉందండి. అందుకని ఆ వీడియోస్ అనేవి ఎప్పటికీ 300 వీడియోస్ పైగా డిలీట్ చేయవలసి వస్తుంది. అలా స్లో స్లోగా డిలీట్ చేసుకుంటూ రావాలి. అలానే మీరు ఇప్పటి వరకు కూడా ఆ తప్పు అనేది మీరు చేయకండి. నా ఛానల్ చూసి చాలామంది చేసాము అని కామెంట్ అనేది చేశారు. ఇన్స్టాలో కూడా మెసేజ్ అనేది చేస్తున్నారు, అక్క మీదకు చూసి చేసాము, దానివల్ల రిస్క్ ఏంటని. రిస్కే అండి, చాలామందికి అయితే స్ట్రైక్స్ అనేవి పడ్డాయి. అది కూడా నేను చెప్పాను, మరి అందులో డిలీట్ చేస్తున్నాను. అలాగే ఒక షార్ట్ వీడియో కూడా చేశాను, మీకు ఒక లాంగ్ వీడియో కూడా చేసి చూపిస్తాను. మీరు చూసారు కదా, ఇది ఇక్కడ D10 రాజు గారు అయితే వచ్చారు. తనులాగే ఇంకా వేరే అబ్బాయి ఉన్నారు చూసావా, అది ప్రోగ్రామ్ అతను తనకంటే సేమ్ తనలానే డ్యాన్స్ కూడా వేస్తున్నారు. ఇది ఏ సాంగ్ ఏంటి అనేది మీకు అర్థమైతే మీరు కామెంట్లో తెలపండి.
నేనైతే సాంగ్స్ అనేది యాడ్ చేయలేదండి. ఈ వీడియో చూశాక మీలో ఎంతమంది అయితే village లైఫ్ అనేది మీరు ఎంతమంది మిస్ అవుతున్నారా ఏంటి అనేది తెలపండి. ఇది మే నెలలో నేను తీసిన వీడియో, ఇప్పుడైతే అప్లోడ్ చేస్తున్నాను. ఎందుకు ఇంత లేట్ అయిందంటే అంటే చిన్నపిల్లలు ఉండేటప్పుడు అయితే వీడియో షూట్ చేసి ఎడిటింగ్ చేసి ఇంకా వాయిస్ ఓవర్ ఇవ్వాలి అంటే చాలా టైం అనేది పడుతుంది. ఆ ఒక్క కారణం వల్లే సెలబ్రిటీస్ వీడియోస్ అనేది పెట్టవలసి వచ్చింది. దానివల్ల ఇప్పుడు రిస్క్ కూడా అవుతుంది ఛానల్కి. అన్నీ కూడా డిలీట్ చేసుకుంటూ రావాలి. ఇక్కడ నుంచి అయితే మన ఛానల్లోన అన్నీ కూడా ఓన్ వీడియోస్, ఇంకా అందరికీ యూజ్ అయ్యే వీడియోస్, అంటే కిడ్స్కి సంబంధించిన వీడియోస్, ఇంకా అంటే హౌస్ వైఫ్కి సంబంధించిన వీడియోస్, కిచెన్ టిప్స్, ఇంకా villagelifestyle అనేది అన్నీ కూడా మన ఛానల్లో వస్తూ ఉంటాయి. ఇక్కడ చూసారా డ్యాన్స్ అనేది, ఇంకా అక్కడ వేసే రాజు గారి కంటే ఇంకా వీళ్ళే ఇంకా బాగా వేశారు. నేను అనేది మ్యూజిక్ కానీ వాయిస్ ఓవర్ కానీ ఏమీ ఇవ్వను, ఏమీ యాడ్ చేయను. స్లోగా మీరు చూస్తూ ఉండండి. దీంట్లో మీకు నచ్చితే మాత్రం డ్యాన్స్ కానీ వీడియో కానీ మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. అది ఏ సాంగ్ ఏంటనేది మీరు కనుక్కోగలిగితే కింద కామెంట్ అనేది కామెంట్లో అనేది ఆ సాంగ్ నేమ్ అనేది తెలియజేయండి. ఈ డ్యాన్స్ బట్టి మీకు ఈజీగా అర్థమైపోతుంది కదా ఇది ఏ సాంగ్ ఏంటి అనేది. అటువైపు ఇటువైపు పోటీలాగా పెట్టారు, మీకు ఈజీగా అయితే అర్థమైపోతుంది ఆ సాంగ్ నేమ్ అనేది అందరికి కూడా. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్లోన లాంగ్ వీడియోస్ కూడా ఇంకా ఉన్నాయండి. లాంగ్ వీడియోస్లో కూడా మీకు అంటే entatainment వీడియోస్ లాగా కూడా ఉంటాయి. ఆ వీడియోస్ అనేది చూస్తే, ఆ వీడియోస్ చూసిన తర్వాత మనకు కూడా అలా ఛానల్ క్రియేట్ చేసి వీడియోస్ చేయాలనిపిస్తుంది. ప్రతి ఒక్కరికి కూడా ఇంట్లో ఖాళీగా ఉండే బదులు ఇలా మీరు మనం చేసే పనులను అనేది ఒక బ్లాగ్ కింద మనము ఎడిటింగ్ చేసి ఎడిట్ చేసేది మనం యూట్యూబ్లో అప్లోడ్ చేయాలి. థంబ్నైల్ అన్నీ క్రియేట్ చేయాలండి. అలా అని ఒక రోజు రెండు రోజులు పెట్టేసి సక్సెస్ కాలేదని ఏమీ కాకండి, ఒక 1 ఇయర్ వరకు పెట్టండి. 1 ఇయర్ కూడా సక్సెస్ మీకు దగ్గరలో ఉండి ఇంకా కాకుంటే ఇంకో 6 మంత్స్ ఇలా మీరు ట్రై చేయండి. కాకుంటే డైలీ అయితే పెట్టాలండి. అక్కడ చూసారా ఒక సైడ్లలో వెళ్తున్నారు, దాని పైలల్లో అయితే ఇలా దూకుతుంటారు. అక్కడ అయితే చిన్న దీనిలాగా ఉంటుందిలేండి. మీరు అయితే ఇంటి దగ్గర అయితే ఇలాంటివి ఏమీ ట్రై చేయకండి.
ఎడిటింగ్ అనేది ఎందులో చేస్తున్నాం, ఎలా చేస్తున్నాం, ఏంటి అనేది మీకు ఫుల్ వీడియో అనేది నెక్స్ట్ వీడియోలో వస్తూ ఉంటాయి. ఇంకా మీకు ఏ డౌట్లు ఉన్నా మీరు కామెంట్లో తెలపండి. డౌట్స్ అనేవి ఏమైనా ఉంటే క్లియర్, నాకు తెలిసినంత వరకు అయితే నేను క్లియర్ చేస్తాను. యూట్యూబ్ కష్టం అనుకునే వాళ్ళకు అయితే కొన్ని కొన్ని టిప్స్ అనేవి ఉంటాయండి. ఆ టిప్స్ అనేవి ఫాలో అయ్యారనుకోండి, మీరు యూట్యూబ్లో సక్సెస్ అనేది ఈజీగా అవ్వచ్చు. మీకు అర్థమైపోయి ఉంటుంది కదా ఏ పార్ట్కని డ్యాన్స్ అనేది ఏ సాంగ్ అనేది. అక్కడ బ్లూ కలర్ షర్ట్ ఉన్నారు కదా, క్లాప్స్ కొడుతున్నారు, అతనే D10 రాజు అండి. అంటే D10లో విన్నర్ కదా రాజు అనేది. D10 రాజు అంటే తెలియని పనులు ఎవరు ఉండరు. వాళ్ళకి సెలబ్రిటీస్కి అనేది ప్రతి village లో అంటే సెలబ్రిటీస్కి అనేది వాళ్ళ village sambaralu అయితే ప్రతి village అంటే సెలబ్రిటీస్కి ఇన్వైట్ చేస్తారు. అదొక అంటే సరదాలా ఉంటుంది. ఇక్కడ చూసారా, ఇది మా village నైట్ టైం మొత్తం క్లోజ్ అయిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత జస్ట్ నార్మల్ వీడియో అనేది తీసాము. అది సెకండ్ డే రోజేనండి. సెకండ్ డే ఫస్ట్ డే రోజు అయితే వీడియో ఇలా తీసాము. డెకరేషన్స్ అనేది ప్రతి village లో అంటే ప్రతి వీధికి కూడా ఇలా ఉంటుంది. ఇక్కడ జనాలు చూసారా, ఇక్కడ జైంట్ వీల్ ఇంకా బ్రేక్ డ్యాన్స్ అనేవి కిడ్స్కి సంబంధించిన కిడ్స్ ఆడుకున్న అన్ని ఐటమ్స్ కూడా ఉంటాయండి. పెద్ద అంటే మనం వచ్చి ఇక్కడ నార్మల్గా డ్యాన్స్ అనేది చూడకపోయినా ఎంజాయ్ కూడా చేయొచ్చు. చిన్న చిన్న సరదాలండి ఇలాంటి village లైఫ్లోనే దొరుకుతాయి. ఎప్పటికో ఒకసారి చేసేవి కదా, చాలా గ్రాండ్గానే చేస్తారు. village లో అందరు కూడా సపోర్ట్ చేస్తే ఇలాంటివనేవి జరుగుతాయండి. ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేస్తేనే. ఇక్కడ చూసారు కదా ఎంతమంది క్రౌడ్ ఉన్నారో. చిన్న village అయినా ఎంతమంది, సిటీలో కూడా ఎంతలా జరగవచ్చు. లైట్ సెట్టింగ్ అన్నీ కూడా ప్రతి village అంటే వీధి వీధికి కూడా ఉంటుంది. ఇక్కడ డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అనేది వేరే వాళ్ళకి అనేది తెప్పించుతారు. అంటే 3 డేస్ ఉంటే 3 డేస్ కూడా ఏదో ఒక ప్రోగ్రామ్ అనేది యాడ్ చేస్తారు. ఇది మొత్తం క్రౌడ్ చూడండి. ఇది నాకు మెమోరీగా కూడా, చిన్న మెమోరీగా కూడా ఉంటుంది. ఇది వ్యూస్ రాని రాకపోని ఇది ఒక చిన్న మెమోరీగా కూడా అంటే గుర్తుండిపోతుంది ఇది village లో అని. ఇది తరువాత రోజు వీడియో అనేది, థర్డ్ డే రోజుది. మీకు లాంగ్ వీడియో అనేది ఇంకొక నెక్స్ట్, ఇది మరీ ఎక్కువ లాంగ్ అయిపోయింది కదా, నెక్స్ట్ వీడియో అనేది మీకు అప్లోడ్ చేస్తాను. చాలా అంటే అది బాగుంటుందండి. థర్డ్ డే రోజు అయితే స్నేక్స్ ఇంకా డ్యాన్సెస్ అనేవి village మొత్తం కూడా తిరుగుతూ ఉంటారు. 3 డేస్ కూడా తిరుగుతారు. అలాంటిది లాస్ట్ డే రోజు అయితే ఇంకా బాగా డ్యాన్సెస్ అనేవి బాగా జరిగాయి. మీకు వీడియో కానీ నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలాంటి వీడియోస్ అప్లోడ్ చేయాలి, ఎలాంటి వీడియోస్ అనేది అప్లోడ్ చేయకూడదు అనేది మీకు నెక్స్ట్ వీడియోలో అనేది నేను మీకు క్రియేట్ అంటే పూర్తిగా అవుతే మీకు వీడియో చేసి అనేది చూపిస్తాను. అక్కడ కనిపిస్తుంది కదా village అనేది మొత్తం కూడా వెనక వైపు షూట్ చేసి అయితే పెట్టారు. అలాగే village వీడియోస్ అనేది మీకు ఇంకా కావాలి అనుకుంటే, ఇంకా హౌస్ వైఫ్కి సంబంధించిన వీడియోస్ అన్నీ మీకు కావాలి అనుకుంటే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే. Thank you for watching my video.